Welcome to DY news.
Medak జిల్లా మెదక్ సర్వసభ్య సమావేశం. గత ప్రభుత్వాలు కాగితాలకే పరిమితమయ్యాయని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెప్పింది చేస్తాం, చేసి చూపిస్తామని మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ పట్టణ అభివృద్ధికి ముఖ్యమంత్రితో కలిసి నిధులు తీసుకొస్తారని ఆయన అన్నారు. నేడు మెదక్ మున్సిపల్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశానికి మొదటిసారిగా ఎమ్మెల్యే విచ్చేశారు. సభా సమావేశం ముందు ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు బాలరాజ్ ఎమ్మెల్యే ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై చైర్మన్ నిర్లక్ష్యం వహిస్తున్నారని విగ్రహం ఏర్పాటు చేయాలని పలుమార్లు కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చామని ఇంతవరకు విగ్రహం ఏర్పాటు చేయలేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. పట్టణంలోని షాపింగ్ కాంప్లెక్స్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహ నిర్మాణంపై వివక్ష మున్సిపల్ చైర్మన్ వివక్ష చూపుతున్నారని బగ్గుమన్నారు. సుమారు గంట పాటు మున్సిపల్ చైర్మన్తో వాగ్వివాదం జరిగింది. చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్ ఏప్రిల్ 14వ తేదీ వరకు విగ్రహం ఏర్పాట్లు చేస్తామని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్ ఎమ్మెల్యేకు ఘనంగా సన్మానించారు. ఆయనతో పాటు కౌన్సిలర్, మహిళా కౌన్సిలర్లతో పాటు కౌన్సిలర్లు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సమావేశంలో పలు అంశాలపై కౌన్సిలర్లు మాట్లాడుతూ భారతదేశంలోనే చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలవటం హర్షణీయమని కోఆప్షన్ మెంబర్ గంగాధర్ అన్నారు. మెదక్ నుండి మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ మెదక్ నుండి భారీ మెజార్టీతో గెలిచి చరిత్రలో నిలిచిందని వారు తెలియజేశారు. ఎమ్మెల్యేగా రికార్డ్ చేశారని వారన్నారు. మెదక్ పట్టణ అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి ఏం చేశారని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో కాగితాలు పరిమితమై అయ్యిందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి త్వరలోనే కలిసి మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి దోహదం చేస్తానని తెలియజేశారు. ఈ పట్టణంలో కుక్కలు, కోతులు, పందులు బెడద ఎక్కువయ్యాయని వాటిపై చర్యలు తీసుకోవాలని సభ దృష్టికి తీసుకొచ్చారు. మొదటి వార్డు కౌన్సిలర్ కిషోర్ మాట్లాడుతూ ఔరంగాబాద్, అవుసులపల్లి, పిల్లకోటల్ మున్సిపాలిటీలో విలీనం చేశారని, అప్పుడు వార్డుల అభివృద్ధికి కోటి రూపాయల నిధులు ఇస్తామని హామీ ఇచ్చారని, వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు నిధులు మంజూరు చేసి వార్డు అభివృద్ధికి తోడ్పాటు చేయాలని కోరారు. పంటి లలిత కౌన్సిలర్ మాట్లాడుతూ మెదక్ పర్యాటక కేంద్రంలో ఖిలాను, ఏడుపాయలను, సిఎస్సి చర్చిను అభివృద్ధి పరచాలని విజ్ఞప్తి చేశారు. మిషన్ భగీరథ నల్లాలపై రుసుం ఎందుకు వేస్తున్నారని కమిషనర్కి ప్రశ్నించగా ప్రభుత్వ పరంగా తీసుకున్న ఆదేశాలకు తీసుకున్న నిర్ణయాన్ని చెప్పారు. పట్టణంలో కోతులు, కుక్కలు, పందులు బెడద ఎక్కువగా అయిందని పరిష్కరించాలని కౌన్సిలర్ని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ డీఈతో పాటు శానిటేషన్, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
ఇతర అధికారులకు, నా ముందున్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఇంతకుముందు మరి కొంతమంది మాట్లాడుతూ మాకు ఇదైంది, మాకు ఇన్ని బాధలు ఉన్నాయి, అన్ని బాధలు ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. 10 ఏళ్ళు మీ ఎమ్మెల్యేనే కదా ఉన్నది, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా. మరి ఇంతకుముందు ఒక కౌన్సిలర్ గారు చెప్పడం జరిగింది, ఏడుపాయల్ని యాదగిరి గుట్టలాగా తయారు చేస్తాను హనుమంతరావు గారు చెప్పినారు. హనుమంతరావు గారు ఉన్నప్పుడు ప్రభుత్వం లేకుండే, మరి మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నది కదా, ఏం చేసింది? కొన్ని యాదగిరి గుట్ట కాకపోతే ఒక 5% అని చేసిందా? అలా కమిషన్ల గురించి తీసుకున్నాడు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, ఉద్ధరించింది ఏం లేదు. ఫస్ట్ మొదలు మీరు వాళ్ళని అడగాలి, నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే, ఇప్పుడు చైర్మన్ గారు ఏమడుగుతున్నారు అంటే, ఫండ్స్ వచ్చినాయి టీయూఎఫ్ఐడిసి నుంచి, మరి అవి ఏమైనా అవి కొంచెం చేసేటట్టు.
ఏమైంది అనలేదు సార్, మీరు ఏమైంది అనలేదు సార్.
అదే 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 మీరు అడిగేది మంచి పద్ధతిలో అడిగింది, నేను కొంచెం రఫ్గా చెప్తున్నా అంతే తేడా. అడిగింది ఒకటే, అర్థం ఒకటే. అయితే నేను ఒకటే అడుగుతున్నా, 10 ఏళ్ల నుంచి గుర్తురాంది ఎన్నికల కోడ్ ముందే గుర్తొస్తుందా? అంటే పేపర్ మీద 100 కోట్లు ఇయ్యంగానే అయిపోతుందా? పేపర్ మీద 20 కోట్లు ఇయ్యంగానే అయిపోతుందా? మీరు ఇప్పుడు అట్లా ఎన్నో పేపర్ల మీద ఎన్నో ఇచ్చారు, అవన్నిటి గురించి నన్ను అడిగితే నేనేం చెప్పాలి? ఏం కమిషనర్ గారు ఉన్నాయా ఫండ్స్ మీ దగ్గర? 100 కాదు 20 కోట్లు అన్నారు కదా, ఉన్నాయా? కమిషనర్ గారిని అడిగితే రాలేవు, ఎక్స్పెక్ట్ చేస్తున్నట. ఇప్పుడేమో ఎక్స్పెక్ట్ చేస్తావు, 10 ఏళ్ళ నుంచి లేనిది కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తావు ఇప్పుడు.
సార్ చిన్న సబ్మిషన్ సార్, చిన్న సబ్మిషన్.
చెప్పండి.
ఇలా టీవీ వర్క్స్ అనేది మన వర్క్స్ కంప్లైంట్ చేసిన తర్వాత మన ఫైల్ పంపిస్తేనే మన మున్సిపాలిటీ సపరేట్ ఫండ్స్ రావు మాకు.
అట్లా కాదే, అది లే అట్లా కాదు, అట్లా కాదు.
టీవీ అప్పు grant loan amount, it's loan amount sir.
ఇప్పుడు లే ఒక నిమిషం, cancel Loan amount కరెక్టే. ఇప్పుడు ఎక్కడ ఉంది మరి? పెట్టండి వర్క్స్ చేపిద్దాం, కాంట్రాక్టర్లు రావాలి కదా. మీరు మీ మీద అంత నమ్మకం ఉంటే, మీరు ఇంతకుముందు అన్ని మంచిగా చేస్తే కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి చేస్తారు కదా. వాళ్ళు ఎందుకు వస్తలేరు మరి? ఒక్క కాంట్రాక్టర్ ముందుకు వస్తలేడు పని చేయమంటే. నేను చైర్మన్ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి 20 కోట్లు ఉన్నాయి కదా పెట్టేసేయండి, నేను సైన్ పెట్టి ఇచ్చేస్తే ఏడ సంతకం పెట్టమంటే ఆడ పెడతా, సరిపోతుందా అది?
ఇప్పుడు నా కోరిక సార్ నా కోరిక ఏంటంటే మీరు ఇనిషియేట్ తీసుకొని ఆ వర్క్స్ ను స్టార్ట్ చేస్తే అంతే తప్ప ఇలా సార్ నేను ఎలాంటి విమర్శలు చేస్తలేదు సార్.
అదేనే ఇప్పుడు మీరు లేలే, మీరు ఎలక్షన్ ముందు మీరు ఎలక్షన్ ముందు మీరు చేస్తారు, మీరు విమర్శ చేస్తలేరు అంటలేరు, నేను విమర్శలు చేస్తున్నా, మీరు చేస్తలేరు, నేనే చేస్తున్నా.
నేను విమర్శలు చేయట్లేదు. నేను
కానీ నేను ఏమంటున్నా అంటే, ఇన్ని రోజులు 10 ఏళ్ళు గుర్తురాంది ఎన్నికల ముందే గుర్తొచ్చి 2 పేపర్లు ఇయ్యంగానే దానికి మీరు నన్ను ఇప్పుడు సమాధానం అడిగితే నేనేం చేయలేను.
అయ్యో
నంబర్ 1. నంబర్ 2 చెప్పండి.
one submission sir, extremely sorry sir, మీరు సమాధానం చెప్పట్లేదు కాబట్టి కోరుతున్నాం అంతే.
లే అట్లా కాదు.
మేము ఇలా ప్రయత్నం చేయమని కోరుతున్నాం తప్పే అలాంటి ఉద్దేశం ఎవరు కూడా లేదు ఇక్కడ.
అదే నేనేమంటున్నా అంటే, నిన్న పక్కకెళ్ళి ఒక ఎమ్మెల్యే వచ్చి మాట్లాడతాడు, వాపస్ పోతున్నాయి ఏడికి వచ్చినాయి వాపస్ ఏడికి పోతున్నాయి, వచ్చినాయి చూపి, వాపస్ పోయి నేను చూపిస్తా, వచ్చినాయి అయితే నువ్వు చూపి, అకౌంట్లు ఉన్నాయా?
మరి వాపస్ ఎడికి వెళ్ళిపోతున్నాయి అంటే ఇవి అన్ని పనికిరాని మాటలు, దగులుబాజీ మాటలు. ఇవి మాట్లాడితే నేను దానికి సమాధానాలు చెప్పలేను. మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు మీ అందరు నన్ను ఆహ్వానిస్తుండ్రు, సంతోషం, నేనేం కాదంటలేను. కానీ ఇప్పుడు ఆహ్వానిస్తున్నారు కదా, ఎన్నికల ముందు ఆహ్వానించిర్రా? ప్రజలు ఆహ్వానించినాక మీరు ఆహ్వానించేది ఏముంటుంది అంటే నాకు మీతో ఏం లేదు. నేను ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని నేను సమాధానం చెప్తున్నా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ప్రజలు నా మీద చాలా భారం పెట్టారు, ఒక రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఎంతో మంది, ఎన్నో మంత్రులు, మొత్తం గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం నాకు అగేన్స్ట్ గా పనిచేసింది. దాంట్లో కొట్టుకొచ్చినాం మేము. దానికోసం మేము ఎన్ని సాక్రిఫైస్ చేసినాం, ఏం చేసినాం అనేది మాకు తెలుసు. కాబట్టి ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకంని వమ్ము చేయకుండా మేము పనిచేస్తాం, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. కానీ నేను ఒకటే ఏం చెప్తా ఉన్నా అంటే, ఇప్పుడు ఇన్ని రోజులు కాని బాధలు, ఇన్ని రోజులు రాని బాధలు ఇప్పుడే వస్తున్నాయి నేను రాగానే అంటున్నా. ఇప్పుడు మోరీలు 10 ఏళ్ళు ఉన్నాయి, 10 ఏళ్ళలో ఒక మోరీలు కట్టలేరా గల్లీలో? మీ ఎమ్మెల్యేనే ఉండే కదా, మీ పార్టీ ఎమ్మెల్యే, ప్రభుత్వంలో ఉండే. మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నప్పుడు ప్రభుత్వం లేకుండే, అయినా కానీ ఇవాళ ఆయన ఆ రోజు చేసిన పనులకి నమ్మి నన్ను గెలిపించారు. ఆ రోజు మైనంపల్లి హనుమంతరావు గారు ప్రభుత్వంలో లేనప్పుడు చేసిన పనులను చూసి ఇప్పుడు నన్ను గెలిపించారు. 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండి ఏం చేసిండ్రు అని నేను అడుగుతున్నా. ఇవాళ ఫండ్స్ ఫండ్స్ అని మాట్లాడతారు, మొత్తం ఉన్నాయన్నీ ఖాళీ చేసారు. రింగ్ రోడ్ అని చెప్పి 2014 నుంచి చెప్తున్నారు. ఏడుంది రింగ్ రోడ్డు? ఏడుపాయల అమ్మవారి టెంపుల్కి ఇప్పుడు చూస్తే ఒక్క రూపాయి లేదు ఫండ్. రేపు జాతర చేయడానికి మళ్ళీ మేమే స్పెషల్గా తీసుకురావాలి. పేపర్లలో మాత్రం 100 కోట్లు, 200 కోట్లు, పేపర్ల మీద మాత్రం 203. అట్లా నేను పేపర్ మీద 1000 కోట్లు ఇస్తా, మరి అట్లా అవుతుందా? అట్లా కాదు కదా. కాబట్టి ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రక్రియ ఉంటుంది. తప్పకుండా డెవలప్మెంట్ చేయడానికే నన్ను ఎన్నుకున్నారు ప్రజలు. కాబట్టి ఆ ప్రజల నమ్మకం వమ్ము చేయకుండా తప్పకుండా డెవలప్మెంట్ చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతాం, దాంట్లో ఏం సందేహం లేదు.
ఆదేశాలు లేవు. మొన్న నాకు కూడా సర్క్యులర్ పెట్టింది నాకు అది that is confined to only Hyderabad, not Medak. Telangana ప్రాంతం లేదు, అది తెలంగాణ ప్రాంతంలో అది ఆదేశాలు లేవు. మన మొన్న కూడా సరే వచ్చింది, ఎందుకు కలెక్ట్ చేయట్లేదు? మనకు నోటీస్ కూడా మనం పంపించింది, ఒకటి రిమైండర్ పంపించింది మన కమిషనర్ గారికి. సరే, ఇన్స్టాల్మెంట్ కట్టుకోమని చెప్పండి అమ్మా. అమ్మ గతంలో వాటర్ యూజ్ చేస్తున్నారు కదా, వాటర్ యూజ్ చేయకపోతే వేరు. నేను ఒకసారి బర్డన్ ఏమని చెప్పట్లేదు, గౌరవ కమిషనర్ గారు కొడతా ఉన్నా, ఇన్స్టాల్మెంట్ ఇవ్వండి. ఒకసారి బర్డన్ పేదల దగ్గర పోయి ఒకసారి డబ్బులు కట్టమంటే కట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి you just give instalment ఉంది. ఉన్న వాళ్ళు కట్టగల వాళ్ళు మొత్తం తీసుకోండి, కట్టలేని వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ ఇవ్వండి.
మంచి సార్, మంచి sir.
Okay, thank you అమ్మా.
మన స్వీపింగ్ మిషన్ ఎక్కడ ఉందండి? రోడ్డు నుంచి కోట్ల రూపాయలు వెచ్చించారు, ఎక్కడుంది? కనపడట్లేదు.
కలెక్టరేట్లో ఉంది స్వీపింగ్ మిషన్, ఆ ప్రాంతంలో క్లీన్ చేస్తా ఉన్నాం డైలీ. మొన్న కాస్త రిపేర్ వస్తే అక్కడ ఆపిన రిపేర్ కూడా పెట్టాం. దాన్ని రిపేర్ కాగానే మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
రిపేర్ చేసి మన రోడ్లు శుభ్రం చేసుకోవడానికి వినియోగించాలని కోరుతున్నాను నేను.
అవునమ్మా, తప్పకుండా మనమే యూజ్ చేస్తాం గారు. కలెక్టరేట్ పార్ట్ ఆఫ్ medak, మెదక్లో ఒక భాగం, దాన్ని కూడా మనం సుందరంగా ఉంచుకోవాలి కదా. ఇనాగ్రేషన్ లైన్ నుంచి కొద్దిగా ఎక్కువ ఆ ప్రాంతం అంతా ఎక్కువ యూజ్ చేస్తారు. రోడ్ ఎక్కడ ట్రాఫిక్ పెరిగింది కలెక్టర్ కాబట్టి కొద్దిగా ఎక్కువ యూజ్ చేసారు. టౌన్లో వచ్చి మన వాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా అది మన మెదక్లో మొత్తం అది ప్రతి రోడ్ ఎక్కడైతే నీట్గా ఉందో మిషన్ చెడిపోకుండా ప్రతి ప్రాంతంలో పోయి క్లీన్ చేస్తామా.
1-2 ఇయర్స్ నుండి ఎక్కడ కూడా వినియోగంలో లేదు మన రోడ్ల వెంబట.
ఏమంటారమ్మా?
1 ఇయర్ నుండి కూడా ఎక్కడ రోడ్ల వెంబట అయితే వినియోగంలో లేదు.
అయ్యో ఎవరంటారమ్మా? కాదు కాదు, మీకు ఎవరో తప్పుడు సమాచారం మీకు ఇచ్చారు.
1 ఇయర్ నుండి లేదు. కలెక్టర్ ఆఫీస్ దగ్గరనే ఉంది అది.
లేదమ్మా. ఏమంటారు?
అది కలెక్టర్ ఆఫీస్ దగ్గరనే ఉంది. 1 ఇయర్ బ్యాక్ నుండి ఇంకా రోడ్లు అయితే శుభ్రం చేస్తలేదు.
లేదు లేదమ్మా, లేదు లేదు, నడుస్తూ ఉంది. కాస్త రిపేర్ వచ్చి కొద్దిగా ఆగింది. ఇప్పుడు నేను రిపేర్ పెట్టాం, మీకు ఎజెండాలో కూడా చూసి ఉంటాం. రిపేర్ పెట్టాం, అది అయిపోతుంది. కాగా మీ అప్రూవ్ తప్పకుండా ఈ 2-3 రోజుల్లో వీడియోలోకి వచ్చేస్తుంది.
త్వరగా చేయించి వినియోగం
Thank you
ఇంకో
కొంచెం ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ చైర్మన్ గారు
sir. Sir నేను చెప్పింది కలెక్టర్ గారి దగ్గర ఉద్దేశం కాదు సార్.
అది మున్సిపాలిటీ ప్రజల కోసం
అది ఆ
అంటే ప్రజలు ఉంటేనే కలెక్టర్ ఉంటారు, మీరు ఉంటారు, నేను ఉంటా.
ప్రాంతంలో వాహనాలు ఎక్కువ పోతున్నాయి, ఆ ప్రాంతంలో పాదాచారులు ఎక్కువ పోతున్నారు, అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి అక్కడి నుంచి అక్కడ క్లీన్ చేసుకొస్తున్నారు. టౌన్లో కూడా బ్రహ్మాండంగా క్లీన్ చేస్తున్నాం సార్.
కొంచెం వాళ్ళు కూడా సాటిస్ఫైడ్ అంటే ఈడ కూడా తిప్పండి బండి నాడు
100% కమిషనర్ గారు 100% టౌన్లో రోడ్లన్నీ క్లీన్ చేయించారు దాంతోనే.
అందరూ
అది మర్చిపోవడానికి.
వచ్చేయండి కమిషనర్ గారు.
ఓకే అమ్మా, will do it
ఇంకోటి నో పార్కింగ్ బోర్డులను ఏర్పాటు చేస్తామని చెప్పి ఇన్ని రోజులు పార్కింగ్ బోర్డు ఏర్పాటు చేయలేదు. వాళ్ళు వెళ్ళే వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఏర్పడుతున్నాయి అక్కడ. నో పార్కింగ్ బోర్డు ఏర్పాటు చేయండి అక్కడ.
ప్రవేశపెట్టుకున్న అజెండాలో పార్కింగ్, నో పార్కింగ్ బోర్డ్స్ మనం పెట్టడం జరిగింది వివిధ ప్రదేశాల్లో. ఇందులో భాగంగా ఇంకా ఈ పార్కింగ్, నో పార్కింగ్ గురించి రీసెర్చ్ జరుగుతుంది మన మున్సిపాలిటీ ద్వారా, టౌన్ ప్లానింగ్ సెక్షన్ ద్వారా. అలా ఇంకా పార్కింగ్ వాహనాలు పార్కింగ్ చేయడానికి మనము ప్లేసెస్ అన్ని చూసుకోవడం కాకుండా నో పార్కింగ్ ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేసుకొని వాటిని నోటిఫై చేసి అక్కడ ఈ పార్కింగ్, నో పార్కింగ్ బోర్డ్స్ పెట్టడం జరుగుతుంది. మీరు ఇచ్చిన సూచనల ప్రకారం ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర నో పార్కింగ్ బోర్డ్స్ పెట్టడం కూడా పరిగణలోకి తీసుకొని నో.
ఇక్కడైతే చాలా ఇబ్బందికరం, ఖచ్చితంగా చేయండి. అక్కడ చాలా ఇబ్బంది, కోతులు, కుక్కలు, పందులు చాలా విపరీతంగా అయిపోయి దానివల్ల ఇబ్బందులు ప్రజలు చాలా గురవుతున్నారు. గత ఎమ్మెల్యే కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. మీరన్నా ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని కోతుల నివారణ చర్యలు చేపట్టాలని కోరుతున్నాను.
చైర్మన్ గారు ఎట్లా చైర్మన్ గారు మీరు చేయాలి కదా ఏదో ఒకటి.
sir. నా వంతు సార్ నా వంతు సహకారం తప్పకుండా చేసినా చేస్తున్నా.
అట్లా అని చెప్పి అట్లా లే అట్లా అని చెప్పి
గౌరవ కౌన్సిలర్ గారు కూడా తెలుసు, ఏం చేసినా కూడా తెలుసు, నేను ఎంత ఇబ్బందుల పాలైనా కూడా తనకు తెలుసు.
మీ కౌన్సిలరే కదా, మీ పార్టీ అట్లా చేస్తున్నారు.
మళ్ళీ అదే ప్రశ్న, మళ్ళా తనే ఆ ప్రశ్న ఇస్తే నేను జవాబు ఎక్కడికి వెళ్ళి చెప్పాలా సార్?
ఒకసారి బంద్ చేయడం జరిగింది, మళ్ళీ విపరీతంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతిసారి అదే అందరూ దృష్టిలోకి తీసుకురమ్మని చెప్తున్నారు.
కొంచెం కమిషనర్ గారు నేను మొన్ననే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన కోతులకు కూడా ఇబ్బంది జరగకుండా చేయాలి, కోతులకు ఇబ్బంది చేసే పనులు మనం చేయాలి.
సార్ ఇక్కడ చెప్తున్నా సార్, నేను ఒక్క నిమిషం కూర్చోండి ప్లీజ్. అమ్మా దాదాపు సార్ 4350 కోతులు దాకా వచ్చింది టౌన్లో పట్టి తీసుకెళ్లి అడవులో వదిలిపెట్టినారు.
అయితే నేను ఒక స్వచ్ఛంద సంస్థతో
సార్ సార్ జరిగింది ఏంటంటే వేరే గ్రామాలలో నర్సాపూర్లో బట్టి తీసుకొచ్చి medak ప్రాంతాలు వదిలిపెట్టిపోయింది సార్. లెవెల్ అయిపోయింది కదా. medak లో బట్టి తీసుకుపోయి నర్సాపూర్ అడవుల్లో వదిలితే నర్సాపూర్ గ్రామంలో బట్టి తీసుకొచ్చి medak ప్రాంతాల్లో వదిలిపెట్టిపోయింది. అది కూడా అవసరపల్లి దాటగానే వదిలిపెట్టారు. ఎన్ని కోతులు పడ్డా అంతకంటే డబ్బులు అయిపోయినాయి కోతులు మళ్ళీ. ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఈ మున్సిపాలిటీ బట్టి తీసుకొచ్చి అడవిలో పంపిస్తే ఆ మున్సిపాలిటీ తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టిపోయారు.
చేసిరట్లా ఎట్లా చేద్దాం కమిషనర్ గారు?